సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాడ గ్రామంలో నాగమల్లేశ్వరవు అనే ఒక యువకుడు ఎన్నికల తర్వాత పోలీసులు బెదిరింపులకు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నటువంటి విషయం చాలా మందికి తెలుసని అనుకుంటున్నాను దాన్ని పురస్కరించుకొని వాళ్ళు కూడా ఒక విగ్రహాన్ని కూడా పెట్టారు ఆ విగ్రహావిష్కరణ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రమ్మంటే ఆయన కుదరలేదు రేపు వెళ్లి ఆ కుటుంబాన్ని పలకరించాలనే ఉద్దేశంతో పద్దెనిమిదవ తారీఖున ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఇక్కడ బయలుదేరి సత్యనపల్లి వెళ్ళి నాగమల్లేశ్వరరావు కుటుంబ సభ్యుల్ని పరామర్శించి రావాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకున్నారు ఇంతకు ముందు కూడా ఒకసారి ప్రకటించారు కొన్ని అనివార్య కారణాల వల్ల అది పోస్ట్ పని అయింది పద్దెనిమిదవ తారీఖున వెళుతున్న సందర్భంలో పోలీసు వారు చాలా చిత్ర విచిత్రమైన ఆంక్షలు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అక్కడ మా నాయకుల్ని పిలిచి అప్లికేషన్లు పెట్టండి పర్మిషన్ తీసుకోండి అని ఒత్తిడి చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం ప్రజాస్వామ్యంలో ఎప్పుడు లేదు మేమేమి పబ్లిక్ మీటింగ్ వెళ్ళటం లేదు లేదా ఒక పురుషునికి పురుషానికి వెళ్ళటం లేదు ఒక మనిషి చనిపోతే ఆ కుటుంబ సభ్యుని పలకరించడానికి వెళ్ళినా కూడా ఆంక్షలు పెట్టి ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేయటం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో నుంచి బయటకు వస్తే ఊరుకోమనేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించి మొన్న పొదిలి వ్యవహారంలో కూడా చూసాం జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి పుగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళారు వ్యక్తి ఏంటంటే మీరు చేసే ఎక్కిలి చేస్తా నాకు అర్థం కాలేదు అమరావతి మహిళలు లేదు ఎవరు అన్నారని కేసులు పెట్టారు అది వేరే విషయం కొమ్మరేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేశారు అది వేరే విషయం అక్కడ మహిళల్ని రెచ్చగొట్టి ఒక పది మందిని నల్లబెలువులు పెట్టి క్షమాపణ చెప్పాలి ఎదురు వస్తారా ఏమిటి చేష్ట అడుగుతా ఉన్నా అదేమంటే వాళ్ళ మా మీద అందరి మీద కేసులు పెట్టారు కేసులు పెట్టి కోర్టులో ప్రొడ్యూ చేసేటువంటి పరిస్థితి చేస్తున్నారో ఒక రాక్షసత్వంగా మీరు ప్రవర్తిస్తున్నారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెంటపాళ్ళ గ్రామం వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించాలనుకుంటే ఒక బాధిత కుటుంబం పోలీసుల యొక్క దౌర్జన్యం వలన పోలీసుల యొక్క హెరాస్మెంట్ వలన ఆత్మహత్య చేసుకున్నటువంటి వ్యక్తి నాగమల్లేశ్వరరావు ఇవాళ కూడా ఒక ఆయన గుత్తా లక్ష్మణాయణ గారు పోలీసు హెరాస్మెంట్ తట్టుకోలేక ఆయన కూడా విషం తాగి వాళ్ళ హాస్పిటల్లో చావు బతుల మధ్యలో ఉన్నాడు ఈ విధంగా పోలీసు యంత్రాంగం నాయకుల మీద మా నాయకుల మీద పడి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తన చేస్తుంటే వారికి మనోధైర్యాన్ని కల్పించడం కోసం వారి కుటుంబాలకు మనోధైర్యాన్ని కల్పించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే మీరు సహితమైన పద్ధతుల్లో ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం ప్రజాస్వామ్యంలో ఇవి తగదు అనేక సందర్భాల్లో అనేక చోట్ల వెళ్తాం వాళ్ళ పరామర్శిస్తాం సరే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారంటే చాలా మంది అనుసరిస్తారు అది భగవంతుడు ఇచ్చినటువంటి అదృష్టం రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి క్రేజ్ ఆయనకి దాన్ని మీరు ఎలా కంట్రోల్ చేసుకోవాలో ఆలోచించాలి తప్ప ఈ రకమైనటువంటి పిచ్చి చేష్టలు చేయటం చంద్రబాబు నాయుడు గారికి పోలీస్ యంత్రాంగానికి సరైనటువంటి విధానం కాదని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఈ భారతదేశంలో ఎక్కడికైనా వెళ్ళి స్వేచ్ఛ భారత పౌరుడికి ఉంది దానిలో మాజీ ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా ఉంటుంది తమ కార్యకర్త మరణిస్తే ఆ కుటుంబాన్ని ఓదార్చవలసినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టి పద్దెనిమిదవ తారీఖున వెళ్ళి వారిని పరామర్శించి పలకరించి రావాలని నిర్ణయించుకున్నారు వెళుతున్నారు దానికి మీరు అడ్డంకులు సృష్టించడం సరైనటువంటి విధానం కాదు అది అప్రజాస్వామికం కక్షపూరితం అది జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే మేము బతకలేమనేటువంటి పరిస్థితులు ఉంటే నాకు అడ్డం కలిగి తెలుగుదేశం పార్టీ బయట రాకుండా రాబల ఎట్టి పెట్టేస్తారు మన ఇంట్లో ఇళ్లలోనే మా కార్యకర్తలు ఏమైనా జైల్లో పడేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంట్లో బంధించి ఏదో చేయాలని మీరు అనుకుంటున్నారు ఇది చాలా ప్రమాదకరమైనటువంటి సంకేతాలు ఇస్తుంది ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ ఇలాంటి అప్రజాస్వామికమైన విధానాలను పక్కన పెట్టి ప్రజాస్వామ్యయుతంగా ప్రవర్తించాలని మీ ద్వారా వారికి హెచ్చరిస్తున్నారు ఎవరు ఎవరు ఎస్ చెప్పండి మేము ఇంతవరకు వెళ్ళాము ఇన్ని పర్యటనలకి వెళ్ళాం ఎక్కడ నాన్న సమస్య వచ్చిందండి ఎక్కడ నాటి సమస్య వచ్చింది మీరు ఎదురు వచ్చిన తోట వచ్చింది మీరు ఎదురు రావచ్చా పుగాపు రైతులను పరామర్శించడానికి వెళితే బెలూరు పెట్టుకుని ఎదురు వస్తారండి ఎవరిదండి తప్పు మాదే చెప్పమని అడుగుతా ఉన్నా మేము ఇన్ని చోటకు వెళ్ళాం పరామర్శలకి ఎప్పుడైనా వచ్చిందా యు ఆర్ క్రియేటింగ్ మీరు బ్యాడ్ ఇంటెన్షన్ తో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని భగ్నం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో హింస సృష్టించాలని చంద్రబాబు నాయుడు లోకేష్ కావాలని ప్రయత్నం చేస్తున్నారు పొదిల్లో ఏం జరిగిందని అడుగుతా ఉన్నా పొదిల్లో పొగా రైతులను పరామర్శించడానికి వెళ్తే మీరు లేడీస్ని ముసుకొని పంపుతారండి జగన్మోహన్ రెడ్డి గారిని క్షమాపణ చెప్పమని కొమ్మినేని గారిని అరెస్ట్ చేసి ఏమిటి అన్యాయం నాకు అర్థం కాల మొన్న మిచ్చు రైతులను పరామర్శించడానికి వెళితే సెక్యూరిటీ లేకుండా తీసేస్తారా అంటే ఏంటి ఏం చేస్తున్నారు మీరు మేము వెళుతున్నది ప్రజల సమస్యల కోసం వెళుతున్నాం ఆ సమస్యల కోసం వెళుతుంటే మీరేదో భావోద్వేగాలను రెచ్చగొట్టి మా మీదకు ఉసిపలిపి పోలీస్ యంత్రాంగం మీ దగ్గర ఉందని నేను అడుగుతా ఉన్నా కొమ్మినేని శ్రీనివాస్ గారుని అరెస్ట్ చేశారు ఆయన కృష్ణరాజు గారిని అరెస్ట్ చేశారు చట్ట ప్రకారం మీరు అరెస్ట్ చేశామని అనుకుంటున్నారు కోడిగుడ్లు ఏంటి టమాటాలు ఏంటి మహిళలు ఏంటి కోర్టుల దగ్గరికి వెళ్ళి న్యాయస్థానాల దగ్గరికి వెళ్ళి న్యాయస్థానంలో ప్రొడ్యూస్ చేసి బయటకు వస్తుంటే కోడిగుడ్లు ఇస్తారనుకుంటున్నారా టమాటాలు ఇస్తారనుకుంటున్నారా ఇది అనాగరిక చర్య కదా ఇది లాండ్ ఆర్డర్ బ్రేక్ చేయటం కదా మాదే తప్పు మీద గుర్తు పెట్టుకోమని మనం చేస్తున్నా మిస్టర్ లోకేష్ మిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు మీరు అధికారం ఉందని అతిగా ప్రవర్తిస్తున్నారు గుర్తుపెట్టుకోండి మానవుడికి స్వేచ్ఛ ఉంది ఆ స్వేచ్ఛ ప్రకారం మేము వెళ్తున్నాం దట్ ఇస్ అవర్ రైట్ మీరు ఇటు పోలీసుల్ని ఉపయోగిస్తారు ఇటు మీ కార్యకర్తను రెచ్చగొట్టి మీరు ఆ కార్యకర్తలు ఉపయోగిస్తారు ఏదైనా జరిగితే కేసులు మా మీద కడతారు ఇదేగా జరుగుతుంది ఇంతకన్నా ఏమైనా తేడా ఉందా చెప్పండి రాష్ట్ర ప్రజానీకాన్ని అడుగుతా ఉన్నాను నేను ఇంతకంటే ఏమైనా తేడా ఉందా ఓ పక్కన కేసులు పెడతారు మరో పక్కన జనాన్ని రెచ్చగొడతారు కోడిగుడ్లు లేపిస్తారు టమాటా లేపిస్తారు ఏదైనా అంటే కేసులు మా మీద పెడతారు ఎన్నో సాగుదే ఇది చూద్దాం అది కూడా అన్నారు సాగుతుంది ఈ ప్రజాస్వామ్య దేశంలో గుర్తుపెట్టుకుని మనం చేస్తున్నా బ్రేక్ ఉద్దేశం కానీ హింసను ప్రేరేపించాలని ఉద్దేశం కానీ మాకు ఇంకూడదండి మేము ఓడిపోయాం ప్రజా సంయుతంగా ప్రజా పోరాటాల ద్వారా ముందుకు వెళ్ళాలని అనుకునేటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి వాగ్దాన భంగాలు జరుగుతూ ఉన్నాయి వాటిని అన్నింటి ప్రజల్లోకి తీసుకువెళ్తున్నాం అంతే సింపుల్ దానికి కడుపు మండి మీరేం చేయలేక జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే జనం వస్తున్నారు జన్మస్తే మన మన కా కాన్ఫిడెన్స్ తప్పిపోద్ది జగన్మోహన్ రెడ్డి గారు పెరిగిపోతున్నాడు అని భయాందోళన తప్ప ఏమైనా ఉంది అని అనుస్తారండి మీరు నాకు అర్థం కాలేదు జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన ప్రజాదరణ రోజు రోజుకి పెరుగుతుంది అది చూసి మీరు భయపడుతున్నారు అది చూసి దాన్ని నొక్కారు అనుకుంటున్నారు ఏదో నొక్కుతారా నాకు అర్థం కాలే ఎవరిది చంద్రబాబు గారి మంచి చాలా కాలం చూస్తున్నాను ఇన్టీ రామారావు అధికారంలో దించి చూస్తున్నాం మనం ఏమంటే హరికృష్ణని పక్కన నెట్టి దగ్గర నుంచి ఆయన మంచితనం చూస్తున్నాం హరిపెడ్డి వెంకటేశ్వర పక్కన నెట్టినప్పటి నుంచి మనం మంచితనం చూస్తున్నాం కాలం నుంచి ఆయన మంచితనాన్ని చూస్తున్నాం మన కొత్తగా చూసేది ఏముంది కొత్తగా చూసి మంచితనం ఏమి లేదు ఆయనకి డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఉండే నాకేమో అరవై ఆరు అరవై ఏడు ఉన్నాయి నా చిన్నప్పటి నుంచి ఆయన మంచితనం చూస్తానే ఉండ ఇందిరాగాంధీ వీళ్ళు పోటీ పొడిచి మామగారి పార్టీలోకి వచ్చిన మంచితనాన్ని చూసాం ఆ మామగారి మామగారిని వెన్నుపోటు పొడిసి పార్టీ మొత్తాన్ని ఆక్రమించుకుని మంచితనం చూసాం హరికృష్ణన్ తొక్కేసిన ముందే మంత్రి ఇచ్చాడు హరికృష్ణకి తర్వాత తొక్కేసిన మంచితనం చూసాం వెంకటేశ్వరరావు గారిని తొక్కేసిన మంచితనం చూసాం ఎన్ని మంచితనాలు చూసామే నీ మంచితనానికి మేము భయపడతామా భయపడితే రాజకీయం చేయగలుగుతామా చెప్పావులే మంచితనం గురించి నువ్వు చెప్పాలి మేము వినాలి చంద్రబాబు గారు